No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చినముసలయ్య గారి ఫామ్ నుంచి 3 కోళ్ళు, మంచి డబల్ బాడీలు, వాటాలు, సైజులు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు <coughs> స్కిప్ చేయకుండా చూడండి. నా గొంతు అయితే కొంచెం జలుబు చేసి బాగాలేదు. ఒకవేళ మీకు అర్థం అవ్వకపోతే మళ్ళీ రెండోసారి కూడా వీడియో చూడండి, క్లియర్గా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మూడు కూడా బ్రీడింగ్ క్వాలిటీ, వీటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందని వివరించారు. క్లియర్గా వివరిస్తాను, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి కాకి మైలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి కాకి మైల క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి రిచ్ వాటం, డబుల్ బాడీ కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. ఎత్తు 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. మంచి double body, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం 2 నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ వాడుకోవడానికి కానీ లేదంటే ఇప్పుడు వెంటనే కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. అలాగే రెండో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి రసంగి మైలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే రసంగి మైల. ఇది కూడా మంచి double body, heavy bone power కలిగిన మంచి సైజు, మంచి వాటం కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం 2 నెలలుగా చెప్తున్నారు దీని యొక్క వయసు కూడా. రంగు వచ్చేసి రసంగి మైల. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రతి ఒక్క కోడికి సంబంధించి వీడియో కూడా మెన్షన్ చేయడం జరిగింది. చివరిగా పాలబ్రాస్ పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పాలబ్రాసు, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి 11-12 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. వీటికి సంబంధించిన కాస్టుల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఒకవేళ మీరు తీసుకోపోయినా మీలాగా ఎవరైనా ఫ్రెండ్స్ ఏదో చూస్తున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి. రసంగి మైల దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి మైల కాస్ట్ వచ్చేసి 5,600. అలాగే కోడికాకి మైల దీని కాస్ట్ వచ్చేసి 6,700 రూపాయలుగా చెప్పడం జరిగింది. కోడికాకి మైల కాస్ట్ వచ్చేసి 6,700. అలాగే ఇక చివరిగా పాలబ్రాసు దీని కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పాలబ్రాస్ కాస్ట్ 4,900. ఈ మూడు బల్క్గా తీసుకుంటే <coughs> డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. విడివిడిగా తీసుకున్నా కూడా <coughs> లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే చినముసలయ్య గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చినముసలయ్య గారి ఫార్మ్స్. కావాల్సిన వారికి కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.